శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి సంబంధించి 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశి వారికి సంబంధించి ద్వాదశ స్థానమునందు కేతువు, అంటే వ్యయస్థానంలో కేతుగ్రహ సంచారం మంచిది కాదు. దీని వలన కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. దశమంలో గురువు, దశమంలో కూడా గురువు యోగ్యం కాదు. అంటే దశమం అంటే లాభస్థానం కదండి, గురువు ఉన్నాడు కదా అంటే ఎట్టి పరిస్థితుల్లో యోగ్యంగా ఉండదు. ముందు ద్వాదశ స్థానంలో ఉన్న కేతువు వల్ల ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, అలాగే ఏవైనా సరే అకౌంటింగ్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, అలాగే ఏదైనా సరే కాస్త లావాదేవీలు ఎక్కువగా చూసుకునేటువంటి వాళ్ళు, అడ్మిన్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే దశమ స్థానంలో గురువు ఉంటే ఏవైనా సరే విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దశమంలో ఉన్నటువంటి గురువు 6 నెలల పాటు ఇక్కడే ఉంటాడు. తర్వాతకి ఆయన సంచారం అంతా కూడా జూన్ తర్వాత కాలంలో ఏకాదశంలోకి వస్తుంది. ఏకాదశంలో గురువు ఉంటే 2, 7, 9, 11 స్థానాల్లో మాత్రమే గురువు లాభిస్తాడు. 2, 5, 7, 9, 11 స్థానాలు మాత్రమే లాభిస్తాడు. అలాగే ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి సప్తమంలో శని సప్తమాధిపతి షష్టమంలో సంచారం చేస్తూ ఉన్న కారణం చేత షష్టమంలో కూడా శుక్రుడు లాభించడు. కాబట్టి 14వ తారీఖు నుండి భార్యాభర్తల మధ్యలో గొడవలు తారాస్థాయికి చేరే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అలాగే శని కూడా సప్తమంలో సంచారం చేయడం వలన పారిశ్రామికవేత్తలకి, ఏదైనా ఇండస్ట్రీ నడిపే వాళ్ళకి, మిల్లు నడిపే వాళ్ళకి అందరికీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంత యోగ్యమైనటువంటి కాలం కాదు. అలాగే కుజుడు వీరికి ఈ యొక్క కుజగ్రహం ఏదైతే ఉందో పంచమంలో సంచారం చేయడం వలన ఉద్యోగస్తులకి, అలాగే ఏవైనా సరే వ్యాపారస్తులకి, భూ సంబంధిత క్రయ విక్రయ వ్యాపారస్తులకి, రైతులకి అంత అనుకూలమైనటువంటి కాలం కాదు. ఆరవ స్థానంలో సంచారం చేయడం వలన సూర్య, బుధ, శుక్ర, రాహులకి ఇందులో రాహు ఒక్కడికి మాత్రమే యోగిస్తుంది, మిగిలిన ఏ గ్రహాలు కూడా యోగించదు. ఆరవ స్థానంలో రాహు యోగించడం వలన ఒక విషయం జరిగితే ఇంకోలాగా చూపించే డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా బాగుంటుంది. ఉదాహరణకు మీడియా ఫీల్డ్ కానీ, సినిమా రంగంలో ఉన్న వారికి కానీ వీరందరూ కూడా ఏంటంటే అక్కడ జరిగింది ఒకటైతే వీరు ఇంకోలా పోర్ట్రేట్ చేస్తారు కాబట్టి ఆ ప్రకారంగా యోగించేటువంటి కాలం. ఇక కుజదోషము, కాలసర్పదోషము, రాహుకేతు గ్రహ సంభావిత దోషములు ఉన్న వారందరి గురించి కూడా ఫిబ్రవరి నెలలో ప్రత్యేకమైనటువంటి పర్వదినములలో మనము ప్రత్యేక హోమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే వివాహం కానటువంటి వారి కోసం పాశుపతం లాంటివి కూడా నిర్వహించడం జరుగుతుంది. అవి ఏ తిథులలో చేయాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది అని విభాగాల పరంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశుల వారిలో కూడా ప్రత్యేకంగా ఈ రాశి వారికి సంబంధించి ఏం రెమెడీస్ తీసుకోవాలి, మనము ఈ వీడియో చెప్పుకున్నప్పుడే చెప్పుకున్నాం ఏంటంటే, కాలసర్పదోషం ఉన్న, గుళికా కాలసర్పదోషం లాంటివి ఉన్న, సర్పదోషం, రాహుకేతువుల యొక్క దోషం ఉన్న వారు ఏం పూజలు, ఏం మంత్రం చదవాలి అని చెప్పి తెలుసుకున్నాం కదా. అలాగే మనకు వివాహం కాని వారి గురించి కూడా ఈ యొక్క రెమెడీస్లో భాగంగా చెప్పుకుందాము. వాస్తవంగా ఏంటంటే, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా. ఈ మంత్రాన్ని 9 మార్లు ప్రతిరోజు చదివిన మాత్రం చేత సర్ప సంబంధిత దోషములు పోతాయి. ప్రత్యేకంగా ఫిబ్రవరి నెలలో మనకి ఫిబ్రవరి 8వ తారీఖు షష్ఠి ఆదివారం నాడు, అలాగే 10వ తారీఖు విశాఖ నక్షత్రం మంగళవారం నాడు, అలాగే 17వ తారీఖు ఆదివారం షష్ఠి నాడు, అలాగే 22వ తారీఖు ఆదివారం షష్ఠి రోజున విశేషంగా కాలసర్పదోషం ఉన్న, కుజదోషం ఉన్న, రాహుకేతు దోషం ఉన్న వారి కోసం ప్రత్యేకంగా ఎవరికి వారికి సపరేట్ సపరేట్గా మండపము, అలాగే ఎవరి అర్చకుడు వాళ్ళతోని హోమం చేయడం నిర్వహించడం జరుగుతుంది. ఆఖరి మంగళవారం నాడు 27వ తారీఖు 24వ తారీఖు నాడు విశేషంగా వివాహం కానటువంటి అమ్మాయిలకు అబ్బాయిలకు కన్యా వర పాశుపత హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆసక్తి గలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఈ రాశిలో ఉన్న వారికే సాధారణంగా ఏంటంటే మనము ముందుగానే చెప్పుకున్నాము, ఎవరైతే ఈ యొక్క గృహిణులు, విద్యార్థులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు, వివాహం కోసం చూసేటువంటి వారందరూ కూడా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణగా పాఠనగా చేయడం మంచిది. ఈ నెలలో ప్రత్యేకంగా మనకు 16, 17, 18 తారీఖులలో, అలాగే 26వ తారీఖు కూడా షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి లాంటివి ఉన్నాయి. ఆ రోజున ప్రత్యేకంగా చేసేటువంటి పనులేవి కూడా చేయకుండా ఉంటే మంచిది. అలా గనక చేస్తే విశేషమైనటువంటి దోషము వారి యందు రావడం జరుగుతుంది. నూతనంగా చేసే పనులు ఆ రోజులలో చేయకుండా ఉంటే మంచిది. ఇక నవగ్రహాలకి కూడా నిత్యము 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయడము. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమమ అనేటువంటి మంత్రాన్ని చదువుతూ అందరూ కూడా ప్రదక్షిణ చేయడము. ఈ నవగ్రహాలలో రాహుకేతువులకు తప్ప మిగిలిన 7 గ్రహాలకి కూడా ఒక్కొక్కరికి 3 3 ప్రదక్షిణలు చేస్తే 21 ప్రదక్షిణ అవుతుంది. అలాగే రాహుకేతువులకు అపసవ్య దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 6 ప్రదక్షిణాలు చేస్తే అలా రాహుకేతువులకు ప్రదక్షిణాలు సమర్పించిన వారు అవుతారు. ఇలా చేయడం వల్ల సంపూర్ణమైనటువంటి నవగ్రహ సంభావిత దోషములు ఏవైనా ఉంటే పోగొట్టుకోవచ్చు. ఈ యొక్క పూజలు ఏవైనా సరే పాల్గొనదలుచుకున్నటువంటి వాళ్ళు కనుక పాల్గొని డబ్బులు ఎంతో కొంత కట్టి అడ్వాన్స్ పే చేస్తే వారికి జాతక కుండలి పూర్తిగా 60 నుంచి 70 పేజీల్లో జాతకం విశ్లేషణగా ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా మాకు కేవలం గోచార రీత్యా ఉన్న విషయంలే కాకుండా మా జాతకంలో, స్వీయ జాతకంలో డీటెయిల్డ్గా జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. 2511 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. డీటెయిల్డ్గా జాతకం అంతా 60-70 పేజీల్లో మీకు పంపించి మీతో డీటెయిల్డ్గా జాతకం గురించి అన్ని విషయాలు విపులంగా మాట్లాడడం జరుగుతుంది. ఏమేం రెమెడీస్ తీసుకోవాలో కూడా చెప్పడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.